బిగ్ బాస్ సీజన్ 4 నుంచి సెప్టెంబర్ సెంటిమెంటు బాగా వర్కౌట్ అయింది. నాలుగో సీజన్, ఏడో సీజన్ వరకు సెప్టెంబర్లోనే బిగ్ బాస్ ప్రారంభమైంది. దానిలో భాగంగా ఈ ఎనిమిదో సీజన్ కూడా సెప్టెంబర్ నెల ముహూర్తం దాదాపు ఖరారైనట్లే. సెప్టెంబర్ 8 ఆదివారం నుంచి బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం కానుంది. ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో Kirik Boys Kiladi Girls game show ప్రసారం అవుతుంది. ఇది సెప్టెంబర్ 1 ఆదివారం నాటితో ముగియనుండగా ఆ తర్వాత ఆదివారం బిగ్ బాస్ 8 ప్రారంభం కానుంది. మొత్తం 106 రోజులు బిగ్ బాస్ సీజన్ 8 ప్రసారం కానుండగా డిసెంబర్ 22 నాటితో బిగ్ బాస్ 8 ముగిసే అవకాశం ఉంది. ఇక నాగార్జున హోస్ట్ చేస్తుండగా అన్నపూర్ణ స్టూడియోలోనే బిగ్ బాస్ సెట్ వర్క్ పని శరవేగంగా జరుగుతుంది. ఆగస్టు నెలాఖరు వరకు బిగ్ బాస్ సెట్ వర్క్ అన్నపూర్ణ స్టూడియోలోనే జరగబోతుంది. ఇక కంటెస్టెంట్స్ ఎంపికకి సంబంధించి మార్చి నెల నుంచి వేట మొదలుపెట్టగా దాదాపు 200 మందికి పైగా కంటెస్టెంట్ని ఎంపిక చేసి వారికి ఫోన్ కాల్స్, మెయిల్స్ ప్రక్రియలు పూర్తి చేశారు. ఇంకా కొంతమందికి మెయిల్స్ వెళ్తూనే ఉండగా జూలై తొలివారం నుంచి ఎంపిక చేసిన కంటెస్టెంట్స్కి ఇంటర్వ్యూలు చేపట్టారు. మెయిల్స్, ఫోన్ కాల్స్ ద్వారా ఎంపిక చేసిన ఈ 200 మంది కంటెస్టెంట్స్లో 50 మందిని ఫైనల్ చేసి ఆ 50 మందిలో 20 మందిని హౌస్లోకి పంపబోతున్నారు. మరో ఐదుగురిని షార్ట్ లిస్ట్ చేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో స్టాండ్ బైగా ఈ ఐదుగురిని అందుబాటులో ఉంచబోతున్నారు. మొత్తం 25 మందిలో 22 మందిని హౌస్లోకి పంపబోతుండగా మరో ముగ్గురు సీజన్ 8 ముగిసే వరకు కూడా హోటల్ రూమ్కి పరిమితం కాబోతున్నారు. వారు హౌస్లోకి అడుగు పెట్టకపోయినా మొత్తం 106 రోజులు రెమ్యూనరేషన్ అందించబోతున్నారు. అయితే వీరికి ఆ తర్వాత సీజన్లో అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. అయితే మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఎంపిక చేసిన 22 మంది కంటెస్టెంట్స్ని కూడా చివరి నిమిషం వరకు కూడా హౌస్లోకి పంపుతారనే గ్యారంటీ లేదు. ఇంటర్వ్యూలు జరిగి హోటల్ రూమ్లో పెట్టి ప్రోమో షూట్లు జరిగిన తర్వాత కూడా వెనక్కి పంపిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి చివరి క్షణం వరకు కూడా అంతే. బిగ్ బాస్ స్టేజ్పై అడుగుపెట్టే వరకు కూడా ఫైనల్ లిస్టులో ఎలాంటి మార్పులు చేర్పులైనా జరగవచ్చు. ఇంతకీ బిగ్ బాస్ 8కి ఎవరెవరు కంటెస్టెంట్స్ రాబోతున్నారంటే కయ్యం ఆలీ, ఆలీ తమ్ముడు ప్రముఖ నటుడు, రేఖా భోజ్ జన సైనికురాలు నటి, Bamchik Bablu comedian, my village show Anil comedian, Yadamma Raju comedian, Sonia Singh నటి YouTuber, Prabhas Srinu comedian, Ritu Chowdary anchor, Anjali Pavan dancer నటి, Shweta Naidu Dhee fame, Amrutha Pranay, Saketh singer, Harika serial నటి, నిఖిల్ సీరియల్ నటుడు, శ్రీకర్ సీరియల్ నటుడు, రవి శివతేజ కమెడియన్, అక్షిత నీతోన డ్యాన్స్. వీళ్ళతో పాటు Barrelakka, Kumari aunty, anchor Vishnupriya, anchor Vindhya ఇలా చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే కయ్యం, రేఖా బోస్ల ఇంటర్వ్యూ ప్రాసెస్ కంప్లీట్ చేసినట్లుగా తెలుస్తుంది.